ఇవి దేనికి వాడతారు?
కళ్ళు కళ్ళకి తాటి కళ్ళు.
తాటికల్లా? తాటి చెట్టుకు తగిలిస్తారు ఇవి.
తాటి చెట్టుకి తగిలిస్తారు.
మామూలు కుండలు పెడతారేమో, ఇవి కూడా పెడతారా?
ఇవి కూడా పెడతారు.
కుండలు దొరకకపోతే ఇవి పెడతారు. ఆదివాసీలు అందరూ కూడా ఇవే. టేస్ట్ వస్తుందా బాగా?
టేస్ట్ వస్తుంది.
అది ఎన్ని లీటర్లు పడుద్ది?
ఇదా ఒక లీటర్ పట్టిద్ది, ఎక్కువ పట్టిద్ది, లీటర్ ఎక్కువ పట్టిద్ది.
లీటర్ పడుద్దా? ఎక్కడ మీరు అడవిలో సేకరిస్తారా?
అడవిలో తీసుకొచ్చారు.
మీరు అమ్ముతారు వీటిని మళ్ళీ బయటికి?
అమ్మ మేము వాడుకోవటానికి.
మీరు వాడుకోవడానికేనా? అలా ఘాట్లు పెట్టాలా?
తాడు జారుకుంటా,
తాడు జారకుండా. ఓకే.
తాడు జారుకుంటా. ఇక్కడ ఒక బుక్క పెట్టాలి, ఇది ఉందిగా,
లోపల బొక్క పెట్టాలా?
దాంట్లో కలుపుతాను.
పడిందా? అంటే కింద దానికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు అది రెండు లీటర్ల పైన పడద్దా?
రెండు లీటర్ పట్టిద్దేమో, పెద్దదిగా.
నీ పేరు?
బంటి
బంతి బంటి.
బంటి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఎదురు బొంగులు ఇవి కాలుస్తున్నారు చూడండి. ఇలా కాల్చేసినటువంటి బొంగులు ఇవి చూసారా? కణుపులతో ఇలా కట్ చేస్తున్నారు ఇదంతా కూడా.